Hi friends, welcome to Mamata marketing. మన మమతా మార్కెటింగ్లో మీకు అందరికీ తెలిసినట్లుగా ఎవరికైతే కస్టమైజేషన్ కావాలో వాళ్ళందరూ మనల్ని అప్రోచ్ అయ్యి ప్రాపర్గా మ్యాట్రెస్ రెడీ చేయించుకుని ఇంటికి తీసుకుని వెళ్తారనమాట. అయితే మనం వాడే మెటీరియల్ ఏంటి అన్నది చాలామందికి చిన్న చిన్న అనుమానాలు అయితే ఉన్నాయి. అవైతే నేను క్లియర్ చేస్తున్నాను. రెగ్యులర్గా దగ్గర ఉండి కుట్టించుకునే కస్టమర్స్కి అయితే ఐడియా ఉంటుంది మనం వాడే ఫోమ్స్ క్వాలిటీ ఉన్నవా లేనివా అని చెప్పి. ఇక్కడ మనం లోడ్ వచ్చిందండి, అవి అన్లోడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం వాడుతున్న మెటీరియల్ వచ్చి సన్ఫ్లెక్స్ కంపెనీ ఫోమ్స్ అనమాట, సెంచురీ మ్యాట్రిసెస్ వాళ్ళ ఫోమ్స్. సో ఇప్పుడు తీస్తున్నది కూడా రీబౌన్స్ క్వాలిటీ ఫోమ్ అనమాట. రీబౌన్స్లో కూడా హై అండ్ లైఫ్ టైం వారంటీతో వచ్చింది అనమాట. వారంటీ కార్డ్ కూడా లోపలనే పెట్టి ఇచ్చి పంపించేస్తారు వాళ్ళు. సో ఈ విధంగా మనం క్వాలిటీ మెటీరియల్ వాడటం వలన మనం తయారు చేసిన పరుపు లాంగ్ రన్ అనేది రావడం జరుగుతుంది. అయితే మీరు మ్యాట్రిసెస్ ఒకటి తయారు చేస్తారా లేకపోతే ఇంకేమైనా ఫర్నిచర్ ఐటమ్స్ తయారు చేస్తారా అని అడుగుతూ ఉంటారు. మేము వచ్చేసి మ్యాట్రిసెస్తో పాటు సోఫా సెట్స్, కాట్, ఆ తర్వాత చైర్స్ హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ అనమాట. సో అన్ని రకాల ఫర్నిచర్ ఐటమ్స్ అయితే మేము ఆర్డర్ పైన రెడీ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మన పరుపులు తయారీ కేంద్రం అనమాట. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ తయారవుతూ ఉంటాయి అన్నమాట. సోఫా సెట్స్ కూడా మనం తయారు చేస్తాము. అదేవిధంగా చైర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పాయింట్లో చూపించిన ప్రతి చైర్ కూడా మనం కంప్లీట్గా డిస్ట్రిబ్యూషన్ వేస్తామన్నమాట. ఇవి చూడండి, 6 4 రీబౌండ్లు అనమాట. సన్ఫ్లెక్స్ మెటీరియల్, సెంచరీ ఫోమాగో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మీకు మంచి క్వాలిటీ మెటీరియల్ వేసి మేమైతే పరుపు డిజైన్ చేసి మీ ఇంటికి పంపిస్తామన్నమాట. మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఆప్ట్ చేసుకున్నందుకు మేము 100% మీ మనీ వర్త్ ప్రోడక్ట్ మీ ఇంటికి డెలివర్ చేస్తాము. ఇంకా మీకు మ్యాట్రిసెస్ తయారు చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా మన మమతా షోరూమ్ని, మమతా మార్కెటింగ్ని విజిట్ చేసి మీకు నచ్చిన మెటీరియల్ని చూస్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసి మీ పరుపుని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఒకవేళ కనుక మీరు మన దగ్గర ఆర్డర్ చేసుకుని కంఫర్ట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇలాంటి సేమ్ కంఫర్టే మీ friends and family members enjoy చేయాలి అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఈ రీల్ కానీ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయండి. అప్పుడు వాళ్ళు కూడా కన్ఫర్మ్ అయ్యి మన దగ్గరకు వచ్చి ఆర్డర్ ప్లేస్ చేస్తారు. అదేవిధంగా సోఫా సెట్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా same kind of comfort me friends and family enjoy చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి. అందువల్ల ఏంటి అంటే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, ఈ మమతా మార్కెటింగ్లో ఏం జరుగుతుంది, ఎలాంటి ఐటమ్స్ తయారవుతున్నాయి, మనం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా అని. ఇలాంటి మంచి మెటీరియల్ వేసి పరుపులు కానీ సోఫాలు కానీ కుర్చీలు కానీ తయారు చేసుకోవాలి అంటే మన మమతా మార్కెటింగ్కి వచ్చి మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.